ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం తెలుగు గద్య భాగంలో మొదటి పాఠ్యాంశమైన మిత్రలాభం, రచయిత పరవస్తు చిన్నయసూరి. ఈ పాఠ్యభాగంలో మనం ఈరోజు వ్యాసరూప ప్రశ్న 6 మార్కులకు సంబంధించినది, ముసలిగద్ద మార్జాల వృత్తాంతాన్ని రాయండి అనే ప్రశ్నకు జవాబును తెలుసుకుందాం. గంగానది తీరంలో జువ్వి చెట్టు త్వరలో జరద్గవం అనే గుడ్డి ముసలిగద్ద ఉండేది. ఆ చెట్టు మీద ఉన్న పక్షులు తాము తెచ్చుకున్న ఆహారంలో కొంచెం ఆ గద్దకు ఇచ్చేవి. ఆ విధంగా ఆ గద్ద అక్కడ నివసించేది. ఒకనాడు దీర్ఘకర్ణం అనే పిల్లి ఆ చెట్టుపై ఉన్న పక్షి పిల్లలను తినాలని ఆ చెట్టు దగ్గరకు వచ్చింది. పిల్లి రావడం చూసి పక్షి పిల్లలు భయపడి కూయడం మొదలుపెట్టాయి. గద్ద ఆ చప్పుడు విని ఎవరో వచ్చారని తలచి ఎవరక్కడా అని హెచ్చరించింది. పిల్లి ఆ గద్దను చూసి, చచ్చాను, దగ్గరకు వచ్చాను, ఇప్పుడు తప్పించుకోవడానికి వీలు లేదు, జరిగేది జరుగుతుంది కాబట్టి ఏదో ఓ రకంగా గద్దకు నాపై నమ్మకం కలిగేలా చేస్తాను అని అనుకుంది. పిల్లి గద్దకు నమస్కారము అని చెప్పింది. పిల్లిని నీవు ఎవరవు అని గద్ద అడిగింది. అప్పుడు ఆ పిల్లి తాను దీర్ఘకర్ణము అనే పిల్లినని చెప్పింది. గద్ద ఆ పిల్లిని దూరంగా పొమ్మంది, లేకపోతే చంపుతానని బెదిరించింది. అప్పుడు పిల్లి తాను నిత్యం గంగా స్నానం చేస్తూ మాంసం తినడం మాని చాంద్రాయణ వ్రతం చేస్తున్నానని చెప్పింది. ధర్మాత్ములైన మిమ్మల్ని దర్శించాలని వచ్చానని చెప్పింది. అలా ఎన్నో మంచి మాటలు చెప్పి గద్దను పిల్లి బాగా నమ్మించింది. పిల్లి మాటలను గద్ద నమ్మింది. కొత్తగా వచ్చినందున నీ గురించి తెలియక తాను అలా మాట్లాడానని, అందుకు తప్పు పట్టవద్దని గద్ద పిల్లితో చెప్పింది. ఆ పిల్లిని చెట్టు వద్దకు రావడానికి గద్ద అంగీకరించింది. ఆ విధంగా పిల్లి ఆ గద్దతో స్నేహం చేసి ఆ చెట్టు త్వరలోనే ఉండసాగింది. తర్వాత కొన్నాళ్లకు పిల్లి ప్రతిరోజు నిశ్శబ్దంగా చెట్టుపైకి ఎక్కి పక్షి పిల్లల గొంతులు కొరికి తెచ్చి ఆ తొరలో పెట్టుకొని తినడం మొదలుపెట్టింది. ఆ చెట్టుపై ఉన్న పక్షులు తమ పిల్లలు కనిపించగా అక్కడక్కడ వెతకసాగాయి. అది తెలిసిన పిల్లి తొర్రను విడిచి పారిపోయింది.
పక్షులకు తమ పిల్లల ఎముకలు ఆ చెట్టు త్వరలో కనబడ్డాయి. దానితో ఆ గద్దయే తమ పిల్లలను తిన్నదని భావించి పక్షులన్నీ తమ గోళ్లతో రెక్కి గద్దను చంపాయి. ఈ ప్రశ్నకు జవాబు రాసే సందర్భంలో కొన్ని విషయాలు కూడా గుర్తుంచుకోండి. మొదటగా గంగానది తీరంలో జువ్వి చెట్టు త్వరలో జరద్గవం అనేటువంటి ముసలి గద్ద ఉండేది. పక్షులు తెచ్చిన ఆహారంతో అది జీవించేది. ఒకనాడు దీర్ఘకర్ణం అనే పిల్లి పక్షి పిల్లల్ని తినాలని ఆ చెట్టు వద్దకు రావడం, గద్ద పిల్లిని వారించడం, అప్పుడు పిల్లి మాయమాటలు చెప్పి గద్దను నమ్మించడం, కొన్నాళ్లకు పిల్లి చెట్టుపైకి ఎక్కి పక్షి పిల్లలను తినడం, ఆ చెట్టుపై ఉన్న పక్షులు తమ పిల్లలు కనిపించక వెతకడం, అది తెలిసిన పిల్లి పారిపోవడం, చెట్టు త్వరలో ఎముకలు కనిపించడంతో గద్దయ్య తమ పిల్లలు తినదని భావించి పక్షులన్నీ కలిసి గద్దను చంపడం. ఈ విషయాలు గుర్తుంచుకుంటే మీరు సులువుగా ఈ ప్రశ్నకు జవాబు రాయవచ్చు.